హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ కాసరకాయలు నీళ్ళు వేయకోకుండా చేదు లేకుండా రెసిపీ చేసుకున్నాం రండి. ఇప్పుడు కాసరకాయలు నీళ్ళలోకి వేసేసి కొద్దిగా ఉప్పు వేసి 5 నిమిషాల తర్వాత కడిగి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ అంటించేసి రొట్టె పెనం పెట్టేసుకొని ఇప్పుడు ఈ కాసరకాయలో తేమ లేకుండా వేయించుదాము. వేయించిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి దోరగా అయ్యే వరకు వేయించి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఈ మగ్గేలోపు పప్పులు, కొబ్బరి, తెల్లవాయలు, ఎండుమిర్చి, ఉప్పు వేసి అన్ని పౌడర్ చేసేసుకున్నాము. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కాసరకాయలన్నీ ఎర్రగడ్డలు మగ్గినాయి కదా, అందులోకి వేసేసి కొద్దిసేపు ఉన్న తర్వాత ఇప్పుడు కొద్దిగా బెల్లం పౌడర్ వేద్దాము. ఎందుకంటే కాసరకాయలు చేదు ఉంటాయి, కొద్దిగా వేసుకుంటే ఆ చేదు అనేది ఉండదనమాట. ఎర్రగడ్డలు కానీ ఎక్కువ వేసుకుంటే కాసరకాయ చాలా బాగుంటుంది. ముందుగా అడిచి పెట్టుకున్న మసాలా పౌడర్ అంత వేసుకొని మగ్గనిచ్చుకుంటే చూడండి కాసరకాయ అయితే ఇది అన్నం లేక నీళ్ళు అయినా 4-5 రోజులైనా ఉంటుంది, మనకైతే చెడిపోదు. ఎందుకంటే నీళ్ళే లేదు కదా. చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చపాతీలేకి, రొట్టెలేకి, అన్నంలేకి, ఏమిటి లేకైనా. Thank you for watching.